అంటే నేను అక్కడి నుంచి వచ్చాను.
అరెస్ట్ అవుతున్నారు. అది
మీరు రాగండి, మీరు పెట్టేస్తారండి.
కేసులు కూడా మా కేసులు స్పీడ్ గన్ కేసులు పెడతారు కదా, స్పీడ్ గన్ కేసులు రోడ్డు మీద పది చోట్ల పెడుతున్నారు సిటీలో.
ఏది
ఇరవై చోట్ల కేవలం డబ్బులు వసూలు చేయడానికి నకిలీ స్పీడ్ గన్లు పెట్టి ముప్పై కిలోమీటర్లు కూడా నలభై కార్లు, ముప్పై కార్లు, వంద కిలోమీటర్లు కూడా అట్లా కట్టుకుంటున్నారు.
మరి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాష్ట్రంలో పద్దెనిమిది నెలలుగా జరుగుతున్నటువంటి పరిపాలన, ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, ఇబ్బంది పడేటువంటి నిర్ణయాలు, రాష్ట్రంలో ఒక సామాన్య ప్రజలు రోజు కూడా పూట గడవాలంటే ఇబ్బంది పడేటువంటి పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరుకు నిరసనగా నిన్న పార్టీ కార్యాలయం దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు నిరసన ర్యాలీ చేపట్టాలని చెప్పి జిల్లాలో ఉన్నటువంటి పార్టీ నాయకత్వం అంతా కూడా కూర్చొని ఒక నిర్ణయం తీసుకోవడం, నిర్ణయం తీసుకున్న తర్వాత పెద్ద ఎత్తున నిన్న ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా నిరసన వ్యక్తం చేయడానికి వారందరూ రావడం, సహజంగానే ఎప్పుడు కూడా పోలీస్ పర్మిషన్కి ఏ రకంగా అయితే దరఖాస్తు చేసుకుంటామో ఆ విధంగా దరఖాస్తు ఒకటో తారీఖు ఉదయం దరఖాస్తు చేసుకోవడం, ఒకటో తారీఖు సాయంత్రం నుంచి సెక్షన్ ముప్పై ముప్పై ఒకటి అమల్లోకి వచ్చిందని చెప్పి పోలీస్ యంత్రాంగం వారు తెలియజేయడం, నిత్యావసర ధరలు ఏ రకంగా ఉన్నాయో ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. రెండు వేల నాలుగులో ఉన్నటువంటి రేట్లు, రెండు వేల పద్నాలుగులో ఉన్నటువంటి రేట్లు, రెండు వేల పదిహేను ఈ పద్దెనిమిది నెలల్లో మారినటువంటి ధరల తాలూకా పరిస్థితులు చూస్తూ ఉంటే ఆ రోజు డెబ్బై ఎనభై రూపాయలు ఉన్నటువంటి కందిపప్పు ఈరోజు రెండు వందల ఇరవై రూపాయలు అమ్ముతూ ఉన్నారు. సెకండ్ గ్రేడ్ అని చెప్పి నూట ఎనభై నూట తొంభై రూపాయలు కందిపప్పు అమ్ముతూ ఉన్నారు. మినపప్పు అయితే దాదాపు నూట అరవై రూపాయలు మినపప్పు అమ్ముతూ ఉన్నారు. ఉల్లిపాయలు, టమాటాలు ఏ విధంగా రేట్లు ఉన్నాయో దాదాపు యాభై రూపాయలు ఈరోజు నలభై రెండు నలభై నాలుగు రూపాయలు ఈరోజు ఉన్నటువంటి రేటు ఉల్లిపాయలు. టొమాటోలు అయితే ఏకంగా డెబ్బై తొంభై రూపాయలకి టొమాటోలు వెళ్ళిపోయాయి.
బియ్యం దాదాపు యాభై ఐదు రూపాయలు. మామూలు పది కేజీల బస్తా బియ్యం కొనాలంటే పదమూడు వందల యాభై రూపాయలు తక్కువ ఏ బియ్యం బస్తా కూడా లేదు. కేజీ బియ్యం యాభై ఐదు రూపాయలు అమ్ముతూ ఉంటే రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలు ఏ రకంగా వాళ్ళకి పూట గడుస్తుందో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అసలు ఏమైనా పట్టించుకుంటున్నారా అని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఇదంతా కూడా చూస్తూ ఉంటే ఈ రేట్లు ఈ రకంగా పెరిగిపోతూ ఉంటే హెరిటేజ్ లాభాల్లోకి వెళ్తుంది అన్నటువంటి ఉద్దేశంతో ధరలు నియంత్రణ చేయడం మానేస్తున్నారేమో అన్నటువంటి అనుమానం ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా కలుగుతూ ఉంది. విశ విజయ విశాఖ డైరీ పాలు లీటర్ పాలు అర లీటర్ పాలు ఇరవై రూపాయలు అమ్మితే హెరిటేజ్ వాళ్ళు ఇరవై రెండు ఇరవై నాలుగు రూపాయలు అమ్ముతూ ఉన్నారు. నిత్యావసర ధరలు కూడా బయట మార్కెట్లో ఒక రేటు ఉంటే హెరిటేజ్లో వేరే ధరలు అమ్ముతూ ఉన్నారు. ఈరోజు పేరుకి ప్రతి సంవత్సరం మీరు వచ్చి ఆస్తుల వివరాలు మీడియా ముందుకు వచ్చి మా ఆస్తులు ఎంత ఉన్నాయి, హెరిటేజ్ ఎంత లాభాల్లోకి వచ్చేస్తుందని చెప్పి గొప్పగా చెప్పుకున్నటువంటి ఏవైతే విషయాలు ఉన్నాయో మీ హెరిటేజ్ ఏ రకంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కడుపు కొట్టి మీరు ఆస్తులు సంపాదిస్తూ ఉన్నారో రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు.